దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ కూడి ఉన్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటున్నాను. వాక్యంలోకి వెళ్దాము. దానియేలు రాసిన గ్రంథము పన్నెండో అధ్యాయము మూడో వచనం.
పన్నెండు మూడు చూసావు నాన్న, చదువు.
మూడేనా? బుద్ధిమంతులైతే ఆకాశమండలములో ఆకాశమండలము లోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని ఆకాశ మండలంలో జ్యోతులను ఉమ్, ప్రకాశించెదరు.
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు.
నీతి మార్గమును ననుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు నాయకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదను. ఆమేన్. బుద్ధిమంతులైతే ఆకాశంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. ఇక్కడ ఎవరు బుద్ధిమంతులు? మనలో ఎవరైనా బుద్ధిమంతులు మనం ఉన్నామా? చిన్నప్పటి నుంచి మనం పాపం చేసి ఎదిగిన వాళ్ళమే, అవునా కాదండి? బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. లైక్ ట్వింక్లింగ్ స్టార్స్ అంటే నక్షత్రముల వలె ప్రకాశించెదరు అనమాట. మనము మనము చిన్నప్పటి నుంచి పాపం చేసి పెరిగిన వాళ్ళమే, అల్లరి చేసిన వాళ్ళమే, మనము అందరము పాపం చేసి పెరిగిన వాళ్ళమే. కానీ ఇక్కడ బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతుల వలె వెలుగుదురు.
ఫ్యాన్
ఎలా అంటే నక్షత్రం వలె వెలుగుదురు.
ఫ్యాన్ కట్టారా?
నీతి మార్గంలో ఎవరైతే అనేకులను దేవుని వైపు తిప్పుదురో, అంటే ఎవరైతే అనేకులను యేసు వైపు తిప్పుదురో, మీరు రక్షింపబడండి, యేసే నిజమైన దేవుడు అని మనం వారికి సువార్తను చెప్పి ఎవరైతే అనేక మందిని మనము దేవుని యొద్దకు తిప్పుదుమో వాళ్ళు కూడా నిరంతరము ప్రకాశించెదరంట. అంటే నిరంతరము అంటే ఎల్లప్పుడూ ప్రకాశించేవారు అనమాట. ఎల్లప్పుడూ మనం ఎవరైతే నీతి మార్గములో నీతి మార్గంలో అనంటే నీతి మార్గంలో అనంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం నీతి మార్గంలో నడుచుకొనుచు నీతి మార్గం అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పు త్రిప్పుదురు. అంటే మనము ఎవరినైనా మనకి తెలిసిన వాళ్ళనైనా తెలియని వాళ్ళనైనా మనము మామూలుగా ఎక్కడి నుంచి అండి, ఎవరు మీరు, ఎలా అని చెప్పేసి అని అడిగి కూడా మనం సువార్తను చెప్పొచ్చు. మనం అది ఎలాగా మన నీతి మార్గంలో నడిస్తేనే మనం వారికి చెప్పగలము. అదే మామూలుగా చెప్పమన్నారు కదా అని చెప్పేసి అని మనం వెళ్ళి వాళ్ళకి సువార్త చెప్తే వాళ్ళ హృదయంలో కార్యం జరగదు. మనము ముందు మనం రక్షింపబడి మనల్ని మనం కడుక్కొని అప్పుడు మనం వారి దగ్గరికి వెళ్ళి సువార్త చెప్తేనే వాళ్ళ హృదయంలో కార్యం జరిగిద్ది. మన హృదయాన్ని శుద్ధిపరచుకోకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సువార్త చెప్తే ఎ- ఎవ్వరి హృదయంలో కూడా కార్యం జరగదు. మనం ఎంత చెప్పినా అది వృధానే, అది మన గొంతు నొప్పి తప్పితే ఇంకా అది కార్యం జరగదు అనమాట. అదే మనం నీతి మార్గంలో నడుచుకుంటూ వెళ్ళి ఎవరికైనా మనము దేవుని గురించి చెప్పి అనేకులను మనం యేసు యొద్దకు తిప్పుతామో అప్పుడు వాళ్ళ హృదయంలో కార్యం జరిగిద్ది. అప్పుడు వాళ్ళు నిజంగా దేవుడు నమ్ముతారు. ఓకే, దేవుడు ఇన్ని కార్యాలు చేస్తాడా, దేవుడు నా హృదయంలోకి వచ్చాడు, నన్ను కడిగాడు, ఎంత ప్రశాంతంగా ఉంది ఆయన ఆయన నన్ను నన్ను కడిగిన తర్వాత అని చెప్పి వాళ్ళు కూడా ఇంకా అనేకులను త్రిప్పడానికి ఉంటది. మనమే నీతి మార్గంలో నడవకుండా, మనమే రక్షణ పొందకుండా మనం వెళ్ళి వారికి సువార్త చెప్తే వాళ్ళు తిరగరు కదా. అలానే ఎవరైతే బుద్ధిమంతులుగా ఉండి నీతి మార్గంలో నడుచుకొనుచు వెళ్ళి వారికి సువార్త చెప్తారో వాళ్ళని ఎవరైతే అనేకులను దేవుని యొద్దకు త్రిప్పుతారో వారు నిరంతరము ప్రకాశించదురు నక్షత్రము వలె. ఆ ఆకాశంలో నక్షత్రాలు ఎలా అయితే వెలుగుచూ ఉంటాయో అలా మనం దేవుని దగ్గర ఎల్లప్పుడూ వెలుగుచూ ఉంటాము, ప్రకాశిస్తూ ఉంటాము. మనము పొయ్యి అంటే మంట ఎలా అయితే వెలుగుచూ ఉంటుందో అలా ఎప్పుడు మనం వెలుగుచూ ఉంటాం, నిరంతరము సంతోషంగా ఉంటాం అన్నమాట. అలానే జ్యోతుల పోలిన వారే ప్రకాశించాలి. మనం బుద్ధివంతులం మనం బుద్ధిమంతులం అయితే మనం ప్రకాశించగలము. మనం బుద్ధిమంతులం కాకుండా అల్లరితనంగా ఉంటే మనము ప్రకాశింపలేం కదా, ఆయన దగ్గర కూడా మనం వెళ్ళలేము. ఆయనను నమ్ముకొని మన హృదయాన్ని శుద్ధిపరచుకొని మనం బుద్ధిమంతులుగా మారితేనే ఆయన ఆయన అక్కడ మనం ప్ర ఆకాశ మండలంలో జ్యోతుల వలె మనం పోలి ప్రకాశించగలము. అదే మనం బుద్ధిమంతులుగా కాకుండా అల్లరితనంగా మన ప్రవర్తన మన వేరు విధానం వేరుగా ఉంటే మనము అక్కడ ప్రకాశింపలేమన్నమాట. ఎవరైతే ఎవరైతే దేవుణ్ణి నిజంగా నమ్ముకొని ఆయన నా సొంత రక్షకుడని అంగీకరించి ఎవరైతే నిజంగా బుద్ధిమంతులుగా ఉండి నీతి మార్గంలో నడుస్తారో వాళ్ళు ఎప్పుడు ప్రకాశిస్తారు, నిరంతరము నక్షత్రం వలె ప్రకాశిస్తారు. ఇక్కడ ఉంది కదా నిరంతరం, ఎవరైతే అనేకులను తిప్పుదురో వాళ్ళు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించదురు అని ఉంది ఇక్కడ. అలానే మనం ఎప్పుడైతే మన నీతి మార్గంలో నడిచి వారిని ఎంతమంది అయితే మనం తిప్పుతామో అప్పుడు మనం నిరంతరము నక్షత్రం వలె ప్రకాశిస్తాం అన్నమాట.
అలానే మనం బుద్ధిమంతులుగా ఉండాలి, దేవునికి ప్రార్థన చేయాలి, ఒక పట్టుదలతో ఉండాలి. దేవుడు నా హృదయంలో ఇన్ని కార్యాలు చేశారు, నేను ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించాలని భావం కూడా మనలో ఉండాలి. దేవునికి మనం ఇలా స్తుతి అర్పణ చేయాలి. ఈ రోజు నా దగ్గర ఇన్ని కార్యాలు చేశారు దేవుడు, అలా వదిలేస్తే ఇంకెప్పుడు కూడా దేవుడు మన హృదయాల్లో కార్యం చేయలేడు. ఆయన చేసిన కార్యాలను తలంచుచు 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 ఆయన కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడైతే మనం అర్పిస్తామో ఆయన ఇంకా ఇంకా కార్యములు మన ఎడల చేయగలరు. అదే మనము ఎప్పుడు కూడా చేశారు కదా మళ్ళీ ఇంకోటి అడిగితే ఆయన చేస్తారులే అని ఊరుకుంటే దేవుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా మనకి బుద్ధి చెప్పగలడు. ఆ ఎప్పుడైతే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో అప్పుడు ఆయన మన ఎడల అద్భుత కార్యములు ఎన్నో చేయగలడు. ఆయన చేసే కార్యాలు మనం వర్ణించలేము. ఆయన ప్రేమ ఎంత గొప్పదో మనం చెప్పలేము. అసలు ఆయన చేసే కార్యాలు మనం ఊహించలేము కూడా. అంత గొప్ప కార్యములు చేయగలడు ఆయన. ఎలా మనం బుద్ధిమంతులుగా ఉండాలి, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన నడవడికలో మనం నడవాలి. ఆయన రూపంలో మనం సృష్టించుకున్నాడు గనక మనం ఆయన రూపంలో ఉన్నాం గనక మనం ఆయన చెప్పిన ఆయన చెప్పినట్టు మనం నడవాలి. అదే ఆయన చెప్పినట్టు కాకుండా నా ఇష్టానుసారంగా ఉంటాను, నా ఇష్టానుసారంగా నేను తిరుగుతాను, నా ఇష్టం నేను ఇలా ఉంటాను, నువ్వెవరు చెప్పడానికి, నువ్వు చెప్పే రైట్స్ లేవని అంటే మాత్రం దేవుడు ఎప్పటికైనా మనకు బుద్ధి చెప్తారు, చెప్పి తీరుతాడు కూడా. ఎందుకంటే అంత సమర్థుడు, ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు, ఆయన ఏదైనా చేయగలడు. దావీదును కూడా ఆయన రాజుగా చేశాడు. సౌలు అంతకంతకు నీరసించిపోయాడని బైబిల్లో ఉంటది. అలానే దావీదు కూడా ఎంత మహారాజు అయ్యాడు. దేవుడు కూడా మన ఎడల అంతే అద్భుత కార్యములు చేయాలని ఆయన అనుకుంటాడు. ఎప్పుడు మనం ఆయన నడవడికలో నడిస్తేనే, మనం దేవుని ఎడల బుద్ధిమంతులుగా ఉంటేనే, వేషధారణ కలిగి ఉండకూడదు. వేషధారణ కలిగి ఉంటే బయట వాళ్ళకి ఎంత పరిశుద్ధులుగా కనిపించినా మన హృదయాంతరంగంలో ఏముందో అవన్నీ దేవునికి తెలుసు. దేవుడు అన్నీ తెలుసు, ఆయన అన్ని ఎరిగిన వాడు. ఇప్పుడు మీ హృదయాల్లో ఏముందో కూడా ఆయనకు తెలుసు, నా హృదయంలో ఏముందో కూడా ఆయనకు తెలుసు. ఆయన అన్ని తెలిసిన వాడు కనుక కనుక మనం వేషధారణగా ఉంటే కూడా కుదరదు. ఆయన మనకి ఎలా బుద్ధి చెప్తాడో మనకి చెప్పలేము. అందరి దగ్గర బుద్ధిగా ఉండి ఇలా అలా ఉంటే మాత్రం దేవునికి నచ్చదు. వేషధారణ కలిగి ఉంటే మాత్రం అసలు దేవునికి నచ్చదు. ఎలాగైనా ఆయన మనకి బుద్ధి చెప్తాడు, కానీ అలా మనల్ని వదలడు. ఆయన రక్తము కాచి మనల్ని కడుక్కున్నాడు కనుక ఆయన ఇష్టానుసారంగా మనం ఉండాలి. మనం రేపు పరలోకంలో కూడా మనకి పని చేయాల్సిన అవసరం ఉండదు, మనకి దాహమైదు, ఆకలైదు, ఏమీ ఉండదు. కానీ అక్కడ పరలోకంలో మాత్రం మనం ఎంత సంతోషంగా ఉండగలమంటే ఆయనతో చాలా సంతోషంగా ఉ- అలా ఎలా అంటే ఎక్కడ మనం ఇరుకు ద్వారంలో నడిస్తేనే అక్కడ మనం సంతోషకరంగా ఉండగలం. అక్కడ విశాలంగా ఉంటది కాబట్టి మనం ఉండగలం. ఇక్కడ ఇరుకు మార్గంలో శ్రమల్లో కష్టాల్లో అన్నిట్లో మనం నడుచుకుంటూ వెళితేనే రేపు మనం పరలోకంలో ఉండగలం. లేదు నాకు ఇది నచ్చదు, నేను అలానే ఉంటాను, నేను ఈ ఉంటాను, అలా ఉంటాను అని చెప్పి మనం గనక ఉంటే దేవుడు ఖచ్చితంగా మనకి బుద్ధి చెప్తాడు. అప్పుడు మనం నరకానికి వెళ్తాం. మనం ఉన్న కాలం అంతా మనం దేవునితో బ్రతికి, మనం దేవుని ఎడల భయభక్తులు కలిగి వేషధారణ కలిగి ఉండకుండా ఆయన ఆయన నీతి మార్గంలో మనల్ని మనం నడిచి, ఎంతమందినైతే నేను ఇలా ఉన్నాను, నా హృదయంలో ఇన్ని కార్యాలు చేశారు దేవుడు అని మనం చెప్పి అనేకులు మనం యేసయ్యకి తిప్పుతాము, మనం పరలోకంలో ఉంటాం అన్నమాట. దేవుడు దేవుడు మనకి మాదిరికరంగా ఈ లోకంలోకి వచ్చారు కాబట్టి మనము ఇంకా అనేకులకి మనం మాదిరికరంగా ఉండాలి. మనల్ని చూసి అమ్మో వీళ్ళు దేవుని దేవుని నమ్ముకున్నారు, ఎంత చక్కగా ఉన్నారు, ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, ఎంత మంచి స్వభావం కలిగి వారు ఉన్నారు, మనం కూడా దేవుని నమ్ముకోవాలి, మనం కూడా ఇలా ఉండాలి అని అంటే దేవుడు మన ఎడల ఎన్ని కార్యాలైనా చేస్తారు. మనం వాళ్ళని తిప్పితేనే కదా. అంటే మనము ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి, ఆయన నమ్ముకోవాలి, ఆయనే నిజ దేవుడని మన విశ్వాసముతో నమ్మితే మనం ఇంకా అనేకులు తిప్పగలము. మన ప్రవర్తన, మన మాట తీరు, నడవడిక అన్ని దేవుడు గమనిస్తాడు, అన్ని దేవుడు గమనిస్తాడు. కాబట్టి మనం ఆయన ఎడల బుద్ధిమంతులుగా నడుచుకోవాలి. ఎవరి ఎదుట ఎలా ఉన్నా ఆయన ఎదుట బుద్ధిమంతులుగా నడుచుకోవాలి. ఎవరి దగ్గరైనా వీళ్ళు దేవుని పిల్లలు అని వాళ్ళు మన మనం చెప్పకుండానే వాళ్ళు తెలుసుకోవాలి. అలా ఉండాలి ఎప్పుడైనా సరే. అంటే నీతి మార్గంలో మనం నడవాలి, బుద్ధి కలిగి ఉండాలి కదా. బుద్ధిమంతులైతే ఆకాశంలో జ్యో ఆకాశ మండలంలో జ్యోతుల వలె వెలుగుతారు. అంటే మనం వెలగాలంటే, మన ఎదుట ఆయన కార్యాలు జరగాలంటే మనం బుద్ధిగా ఉండాలి, నీతి మార్గంలో నడవాలి, ఆయన చెప్పిన ఆజ్ఞలని మనం నెరవేర్చాలి. మనం ఇతరులకు మాదిరిగా ఉంటే ఇవన్నీ జరుగుతాయి. మన ఇతరులకు మాదిరిగా లేకుండా అసలు వీళ్ళు ఇలా ఉంటారా, ఆ చర్చికి వెళ్తారు, ఇలా ఉంటారు, అసలు ఏం బాగోదు అని వాళ్ళు మన గురించి ఇలా మాట్లాడుకోకూడదు. మనం దేవుని పిల్లలు మనంటే భయభక్తులు కలిగి ఉండాలి. మన హృదయంలో ఏముందో దేవునికి తెలుసు. ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారో దేవుడికి అన్నీ తెలుసు. ఆయన ఎందుకంటే అన్నీ ఎరిగిన వాడు కనుక, ఆయన దేవుడు కనుక ఆయనకు అన్నీ తెలుస్తాయి. మనకి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఈ ఈ బాబా దగ్గర ఏమైనా ఉందో, ఆయన హృదయంలో ఏమైనా ఉందో నాకేమైనా తెలిసిద్దా? తెలియదు కదా. అదే ఆయనకైతే మన హృదయంలో ఏముందో, మనం ఏమనుకుంటున్నామో ప్రతిదీ ఆయనకు తెలిసిద్ది. కొంతమంది ఎలా ఉంటారంటే వీళ్ళు అనుమానిస్తారు, అదిగో ఇలాగా, ఇదిగో ఇలాగా అని అనుమానిస్తారు. అది వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళు అనుమానిస్తారు. కానీ దేవుడు ఎప్పుడో ఒకప్పుడు మన తప్పు లేదని మన పరలోకంలో నిలిచిపెడతారు అనమాట. అంటే దేవుడు ఎప్పుడు కూడా ఆయన ఆయన మన ఎడల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను మనం నెరవేర్చాలి. ఆయన ఆయన మనకు మాదిరికరంగా దిగి వచ్చాడు. ఆయన మాదిరికరంగా మనకు వచ్చి ఇలా ఉండాలని మనకి మాదిరికరంగా ఈ లోకంలో ఉన్నాడు. మనం కూడా ఇతర ప్రజలకు, దేవుని నమ్ముకునే వాళ్ళకి మనం మాదిరికరంగా ఉండాలి. అప్పుడు ఆయన కార్యములు ఎన్నైనా మనకి మన ఎడల జరిగిస్తారు. ఆయన మనతో ఉంటాడు ఎప్పుడు కూడా. మనకి రక్షణ కల మనకి రక్షణ ఉంటుంది.
అప్పుడు మనం పరలోకంలో ఎంత సంతోషంగా ఉండగలం అంటే చాలా సంతోషంగా ఉండగలం. ఆయన మన కొరకు రక్తం కార్చి శిలువపై మరణించి తిరిగి లేచారు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఒక్కసారి మనం ఆలోచించాలి. అసలు ఆయన ప్రేమ చెప్పడానికి ఎన్ని మాటలు కూడా చాలు, అంత గొప్ప ప్రేమ. మన కొరకు ఎవరైనా మరణిస్తారండి ఇక్కడ? ఎవరైనా ఇదిగో నేను ఇలా పాపం చేశాను, నా కోసం ఇలా చనిపోతావా అని చెప్పేసి అని మనం అడిగితే వాళ్ళు ఏమంటారు? చీ పో అమ్మ, ఏంటి పిచ్చబాగుడు వాగుతున్నావు నా దగ్గరికి వచ్చి అని అంటారా అనరా? నిజంగా న్యాచురల్ గా ఆలోచిస్తే అలానే అంటారు. కానీ దేవుడు అసలు ఆయన మన కొరకు ఎందుకు చనిపోవాలి? అసలు ఆయనకి అవసరం ఏంటి? ఆయన అసలు ఎందుకు మన కొరకు చనిపోవాలి? మన పాపులం మన మనం పాపులం అయితే ఆయన ఎందుకు మన కొరకు రక్తం చించి మనల్ని కడగాలి? అసలు ఆయనకి ఆ పని ఎందుకు అని అంటే మనల్ని శుద్ధి చేసి రేపు మనం నరకంలో ఉండకుండా పరలోకంలో ఉంచడానికి ఆయన మన కొరకు రక్తం చించారు. అసలు ఆయన ఆయన ప్రేమ మనం చెప్పలేమండి. అసలు ఎంత గొప్ప ప్రేమ అంటే చాలా గొప్ప ప్రేమ అనమాట. ఆయన ప్రేమ చెప్పడానికి అసలు మాటలు చాలు, అసలు క్రియలు కూడా చాలు. అంత గొప్ప ప్రేమ అసలు వర్ణించలేము ఆయన ప్రేమ. అంత గొప్ప ప్రేమ, అంత గొప్ప జాలి మన మీద ఉంది. ఇప్పుడు కూడా మన హృదయాన్ని శుద్ధి చేసుకొని, దేవా నేను ఇలా ఉన్నాను, నన్ను క్షమించు, నన్ను కడుగు, నన్ను శుద్ధి చేయి అని మనం అడిగితే ఆయన ఇప్పుడు కూడా మన దగ్గరకు వచ్చి ప్రేమ చూపించి మనల్ని హత్తుకుంటాడు. ఆయన మనల్ని ఎప్పుడు వచ్చినా ఎనీ టైం, అసలు మనం చీటి తీసుకెళ్ళి నేను ఇలా కలవాలండి అని ఏం అక్కర్లేదు. డైరెక్ట్ మనం దేవుని దగ్గర మన మోకాళ్ళు వంచి ప్రార్థన చేసి ఆయన నిజంగా మన హృదయంలోకి ఆయన రమ్మంటే అప్పుడు ఆయన నిజంగా ప్రేమ చూపించి మన దగ్గరికి వస్తాడు. అసలు అంత ప్రేమ. ఇప్పుడు మనం ఎంత తప్పు చేసాం వెళ్ళి ఇలా అండి అలా అండి అని అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? వాళ్ళ హృదయంలో ఉండదు, వాళ్ళకు ఉంటది పైకి ఎలా ఉన్నా కానీ. కానీ దేవుడు అసలు నిష్కలంకమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడు. ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి. ఆయన దగ్గరికి మనం వెళ్ళి ఇలా చేశాను ప్రభువా, నన్ను క్షమించండి, నేను ఇంతలా ఉన్నాను, నీ నామము నేను దూషించాను, నన్ను క్షమించండి అని మనం వెళ్ళి అడిగితేనే ఆయన మనం అడగకుండా ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు నేను మా నాన్నగారిని అడగకపోతే మా నాన్నగారు నాకు ఏమైనా చేస్తారా? డాడీ నాకు ఇది కావాలి అని చెప్పేసి నన్ను అడిగితే ఆయన కొంటారు. అదే మనం కూడా దేవుని దగ్గరికి వెళ్ళి దేవా నేను ఇలా చేశాను, నన్ను క్షమించు అని మనం అడిగితే ఆయన నిజంగా మన యందు జాలి చూపించి ప్రేమ కలిగి మనల్ని హత్తుకొని దగ్గరికి చేరుస్తాడు అనమాట. బాధలోనైనా మనం ఓదార్చేది ప్రజలు కాదు, జనం కాదు, దేవుడే. దేవుడే మనల్ని ఓదార్ ఓదారుస్తాడు అనమాట. ఆయనే మన ఎడల ఉంటారు, ఆయన కార్యములే మన ఎడలు జరుగుతాయి. ఎవరి ద్వారానైనా దేవుడు ఒకవేళ మనం వేషధారణ కలిగి దేవుని యందు ఆ ఆయనకేం తెలుసులే, వీళ్ళు ఇలానే చెప్తారు, అలానే ఉంటారు, మనకెందుకులే, మనం ఇలానే ఉందాం, మన బ్రతికి వెళ్ళిపోదాం, నాకు ఇలానే ఇష్టం, నేను ఇలానే ఉంటా అని అంటే ఎవరి ద్వారానైనా దేవుడు బుద్ధి చెప్పగలడు.
ఎవరి ద్వారానైనా ఎవరి ద్వారానైనా దేవుడు మనకి బుద్ధి చెప్పగలడు. ఎందుకంటే ఆయనకు అంత సామర్థ్యం ఉంది కాబట్టి. దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన గొప్పతనం అసలు మనం చెప్పలేం. ఎన్ని అద్భుత కార్యాలు చేశాడండి ఆయన, మనం ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు. ఇప్పుడు మీ ఎదుట నా ఎదుట ఎవరి దగ్గరైనా దేవుడు కార్యాలు చేస్తాడు. మనం థర్టీ ఫస్ట్ కి వాగ్దానాలు తీసుకుంటాం కదా, అది నెరవేరుస్తాడు కన్ఫామ్ గా. మనం దేవుడా ఇలా అని మనం ఆ వాగ్దానాన్ని పట్టుకొని మనకి అవసరమైన ప్రతిసారి దేవుని దగ్గరికి వెళ్ళి ఆ వాగ్దానాన్ని పట్టుకొని, దేవా నాయన నాకు ఈ అవసరం ఉంది తీర్చు, నువ్వు ఇలా వాగ్దానం ఇచ్చావు కదా తండ్రి నెరవేర్చు అని మనం వెళ్ళి ఆయనని అడగాలి. ఆయన అడిగితే ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేయగలడండి. అసలు ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన మన ఎడల ఉన్నాడు. ఇప్పుడు కూడా నేను కాదు మాట్లాడేది, దేవుడే నా ఎదుట ఉంది మాట్లాడుతున్నాడు. నేను అసలు నాకు ఇది ఆశ, నేను వాక్యం చెప్పాలి, నేను ఇలా ఉండాలి. ఇచ్చా మొన్న జరిగిన యూత్ మీటింగ్ లో నేను నిజంగా చాలా బాధపడ్డాను. నేను ఒక పాస్టర్ గారి పిల్లని అయ్యుండి ఇలా ఉన్నానేంటి, నాకు నన్ను చిన్నప్పుడే సేవకు సమర్పించారు. నేను దేవునిలో ఎదగాలి, దేవుని పట్ల ఒక నిరీక్షణ కలిగి ఉండాలి, ఆయన నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, నేను అది నెరవేర్చాలి అని ఒక భావన కలిగింది. ఆ తర్వాత నాకు ఇలా వాక్యం చెప్పాలని ఆశ కలిగింది. నేను డాడీకి చెప్పడం, డాడీ ఓకే అన్నా, నేను ఇప్పుడు మీ ముందు నుంచొని వాక్యం చెప్పడం దేవుడు నా ఆశ నెరవేరుస్తున్నాడు. నేను ప్రార్థన చేసుకున్నాను నా మనసులో, దేవుడా నేను ఇలా చెప్పాలనుకుంటున్నాను, మరి నీ చిత్తం ఏమైందో నాకు తెలీదు, మీరు అలా నన్ను నేను అక్కడ చెప్పాలని అనుకుంటే నన్ను నుంచోబెట్టి మీరే నన్ను నడిపించండి, లేదు అని అంటే నాన్నగారితో మీరు మాట్లాడండి తండ్రి అని నేను ప్రార్థన చేసుకున్నాను. ఈ సమయంలో నేను మీ ముందు నుంచొని నేను ఇలా చెప్పడం అది దేవుడు చేసిన అద్భుత కార్యం. నేను ఇలా చెప్తున్నానంటే ఆయన చేసిన కార్యమే నేను మీ ఎదుట చెప్తున్నాను. నేను ఆయన అడిగాను, నేను ప్రార్థన చేసుకున్నాను, నేను చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచొని మీకు చెప్తున్నానంటే అది యేసయ్య కార్యమే. అది కూడా మీరు వెళ్ళి నేను అడిగాను కాబట్టి దేవుడు నా ఆశ నెరవేర్చాడు. ఆశగల ప్రాణంను తృప్తిపరచు దేవుడు ఆయన. ఇప్పుడు మీరు కూడా మీ ద- మీ ఆశను మీ కోరికను, దేవుడా నేను ఇలా ఉన్నాను నన్ను క్షమించు అని మనస్ఫూర్తిగా వెళ్ళి అడిగితే ఆయన చెయ్యని కార్యం అంటే ఏమైనా ఉందా అండి? అసలు ఎన్ని కార్యాలు చేశాడు మనకు తెలియకుండానే. ఆయన ఏ కార్యంనైనా టక్క టక్క ఆయన అనుకుంటే ఏదైనా సాధ్యమే. అసలు ఆయన గొప్పతనం మనం చెప్పలేమండి. అన్ని కార్యాలు చేస్తాడు, మనకు తెలియకుండానే అన్ని సఫలమైపోతాయి. అన్ని కార్యాలు దేవుడు మన ఎడల చేస్తారు. అంత సమర్థుడు ఆయన. ఆ దేవుడు ఇలా చనిపోయాడు మళ్ళీ లేచాడా లేదా అని అనుమానాలు ఉంటాయి. కానీ ఆయన ని సజీవుడై ఉన్నాడు. ఆయన ఎప్పుడు ఆయన ఎ- మన ఎడల ఇప్పుడు నా పక్కనే ఉన్నాడు ఆయన అని నేను నమ్ముచున్నాను.
ఆమేన్.
ఆయన పక్కనే ఉన్నాడు. ఇప్పుడు మీ దగ్గర కూడా దేవుడు, మన నా హృదయంలో నా దేవుడు ఉన్నాడు, మీ హృదయాల్లో కూడా దేవుడు ఉంటున్నాడు. మీ అదిగ మీరు వెళ్ళి ఆయనని అడిగి మనము దేవుడా నన్ను క్షమించు, దేవా నన్ను క్షమించు అని మనం పశ్చాత్తాపడి ఎప్పుడైతే మనం పశ్చాత్తాపడతామో అప్పుడు ఆయన మన హృదయంలో ఉన్న కార్యములు మన మన హృదయాన్ని శుద్ధిపరిచి ఆయన మన హృదయంలోకి వస్తారు. లే లేదు తండ్రి, నాకు ఈ మూలనే ఖాళీ ఉంది, ఇక్కడికి వచ్చే మిగిలిందంతా నేను సాతానికి ఇచ్చాను, ఈ మూలనే ఖాళీ ఉంది, ఇక్కడే ఉండు నాయన, ఇక్కడే నా హృదయంలో పనిచేయి, కానీ నేను అడిగినవన్నీ చేయి తండ్రి అని చెప్పేసి అని అడిగితే ఆయన చేయగలరా? ఒకటి ఉంది ఏంటంటే, కొత్తగా ఇల్లు కట్టుకున్నాడంట ఆయన. ఈ గది నీకు తండ్రి, మిగిలిన ఇల్లు- ఇంకో గది నాది, మిగిలిందంతా సాతాన్దే అని అన్నాడంట. అయితే ఆ, డోర్ కొట్టి వచ్చి ఓ తెగ ఇబ్బంది పెట్టేశాడంట ఆ మనిషిని సాతాను. అయితే సరే తండ్రి, ఈ రెండు గదులు తీసుకో, మిగిలిందంతా నాది అని చెప్పేసాను అని అంటే, మళ్ళీ కూడా మళ్ళీ రెండో రోజు కూడా రాత్రి ఆ మనిషి పడుకున్నప్పుడు సాతాను వచ్చి ఇబ్బంది పెట్టేశాడు. నిద్ర లేదు పాపం ఆయనకి. అప్పుడు ఆయనకు అర్థమైంది, దేవుడా ఈ ఇల్లంతా నీదే, నీవు నీకు నచ్చినట్టు ఈ ఇల్లుని తయారు చేయని చెప్పేసి అని ఆయన ప్రార్థన చేసుకొని పడుకున్నాడంట. ఆ ఆ రోజు సాయంత్రం సాతాను డోర్ తీసేపాటికి పరారు, భయపడి వెళ్ళిపోయాడు. ఎందుకు? మన హృదయం ఆయన ఇల్లంతా దేవునికి అప్పచెప్పాడు కాబట్టి, ఆయన గృహానికి మన గృహానికి అధిపతి అయ్యున్నాడు కాబట్టి తను ఏం చేయలేకపోయాడు. ఇప్పుడు మన హృదయం కూడా ఆయనకి ఇస్తేనే కదా ఆయన మన హృదయంలో అంతా శుద్ధిపరిచి ఏ కీడు మన దగ్గరికి రాకుండా చేరుస్తాడు కదా. ఎన్నో అద్భుత కార్యాలు చేయగలడు ఆయన. ఎన్ని చేయగలడండి అసలు. ఆయన ప్రేమ మనం చెప్పలేమా? ప్రేమ గల తండ్రి పాట ఉంటది అసలు, ఎంత అద్భుతమైన పాట అసలు. ఆయన మన అర- ఆయన అరచేతిలో చెక్కుకున్నాడంట. ఎంత ప్రేమ అండి, ఎవరైనా చెక్కుకుంటారా చెప్పండి? నిందలు రెట్టింపు ఘనతగా. ఇప్పుడు మనం ఒక నింద పొందుకున్నాము, అసలు మన మీద నింద పడింది అని అంటే దాన్ని ఎంత ఘనతగా మార్చుతాడు ఆయన, ఎంత ఘనత అసలు. మ్, నేను నాన్నగారు చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇంతే చిన్న పాకుండేది, అది తగలు పెట్టేశారు. కానీ ఇప్పుడు ఎంత పెద్ద బిల్డింగ్ దేవుడిచ్చాడు, అది అద్భుత కార్యమేనా కాదా చెప్పండి? నోరు విప్పండి, అద్భుత కార్యమేనా కాదా? అంటే మన ఆయన విశ్వసించి మన హృదయంలో ఆయన ఉండి మన పట్ల ఆయన కార్యములు చేస్తున్నాడంటే ఎంత ప్రేమ చెప్పండి అసలు. ఆయన ఆయనకు అసలు అవసరం ఏంటండి? అంటే మనల్ని ఎంతగా ప్రేమిస్తే ఆయన అన్ని అద్భుత కార్యాలు, అంత ప్రేమ మన ఎడలు చేయగలడు ఆయన. మనం దేవుణ్ణి అంగీకరించాలి. మనం దేవుడు బిడ్డలం అన్నమాట. ఆయన మ- ఆయన చేతితో మనల్ని సృజించాడు.
తొమ్మిది నెలలు అమ్మ మోసిద్ది కదా, దేవుడు కూడా ఎంత చక్కగా మనం సృజించాడు, ఎంత అందమైన రూపాన్ని దేవుడు మనకిచ్చాడు. అంటే కొన్ని కొన్నిసార్లు అద్దం ముందుకెళ్ళి నేను ఇంకా తెల్లగా ఉంటే బాగుండు, నేను చాలా నల్లగా ఉన్నాను, కర్రిదాన్ని అయిపోయాను, దేవుడు నాకు సరిగ్గా అందం ఇయ్యలేదు అని అంటే, ఇప్పుడు మనమున్నది యేసయ్య రూపంలోనే మనమున్నాం, ఆయన రూపంలోనే మనల్ని చెక్కుకున్నాడు. అవునా కాదా? మనం అలా అని అంటే మరి యేసయ్యకు బాధాకరంగా ఉండదా? దేవుడు ఎంత చక్కగా మనల్ని సృజించారు, ఇంత చక్కటి చెవులు, ఇంత చక్కటి ముఖము, ఎంత అందమైన వాయిస్ దేవుడు మనకి ఇచ్చాడండి. అవునా కదా? అలాగని మనం వెళ్ళి ఇలా దేవుణ్ణి దూషిస్తే ఎలా ఉంటది? అయ్యో నా బిడ్డలు నన్ను దూషిస్తున్నారేంటి, నేను ఇంత చక్కగా వాళ్ళకి కావాల్సినవన్నీ చేశాను, నన్ను దూషిస్తున్నారని ఆయన ఖచ్చితంగా బాధపడతారు కదండి. అదే మనం వెళ్ళి దేవుడు నన్ను ఎంత చక్కగా సృజించాడు, నేను ఎంత అందంగా ఉన్నాను, ఒక రకంగా చూసుకుంటే వాళ్ళకన్నా నేనే అందంగా ఉన్నానని మన మీద ఎంతలు వేసుకోవాలి. దేవుడు నన్ను అంత చక్కగా సృజించాడని ఆయన నామమును మనం ఘనపరచాలి. ఆయన నామమును మనం ఘనపరచకుండా దూషిస్తే ఎలా ఉంటది? దేవుడు కా-, బాధపడతారు కదా. ఇప్పుడు కూడా లోకంలో జరిగేది అదే. మనము దేవుని పిల్లలమైనా మనం దేవునికి ఇష్టమైన వాళ్ళ రూపంలో మనం చేర్చుకున్న వాళ్ళని చూసి మనం లో-, అంటే కిందకి వంగిపోతాం, వాళ్ళు హైలైట్ చేస్తాం. అలా కాదు, మనల్ని మనం హైలైట్ చేసుకోవాలి. దేవుని ఘనత మనము ఆయనని హెచ్చించాలి. ఎప్పుడు మనం తగ్గి ఉండాలి, ఆయన నామం హెచ్చించాలి. అంత చక్క ఇంత చ-, నేను ఇప్పుడు ఇంత అందంగా ఉన్నానంటే అది దేవుని చేసిన కార్యమే. దేవుడు నన్ను చెక్కుకున్నాడు కాబట్టి నేను ఇంత అందంగా ఉన్నాను. ఇప్పుడు కూర్చున్న మీ అందరు కూడా ఇంత అందంగా ఉన్నారంటే దేవుడు మిమ్మల్ని చెక్కుకున్నారనే కదా. అసలు మన హృదయంలోకి ఆయన రావాలి, ఆయన మన హృదయంలో రావాలి. అప్పుడు ఆయన ప్రేమ మనల్ని తెలుసుకుంటాం. అసలు ఆయన ప్రేమ తెలుసుకున్నాక ఆయన వదిలి మీరు ఉండలేరు. అసలు అంత ఘనమైన ప్రేమ దేవుడు మనకిచ్చాడు, అంత జాలి మన మీద చూపించాడు. ఎవరైనా చాలాసార్లు తప్పు చేసి ఏ సారీ అని సారీ అని అంటే, ఇన్నిసార్లు తప్పు చేసా ఇంకా నీ మీద నాకు నమ్మకం లేదమ్మా, ఎల్లు ఎల్లు అని అంటారు. అవునా కదా? ఎక్కడైనా మనం నమ్మకంగా పనిచేస్తే వాళ్ళు మన మీద ప్రేమ చూపించగలరు. అది మన నమ్మకంగా లేకుండా లేదు లేదండి లేదండి మళ్ళీ బాగా తప్పు చేసి మళ్ళీ వెళ్ళి లేదు లేదండి అని అంటే వాళ్ళు మన మీద ఇంకా నమ్మకం ఉంటుందా? నమ్మకం పోయింది కదా. కానీ దేవుడు మనం ఎంతసార్లు దేవుని దగ్గరికి వెళ్ళి ఒప్పుకొని మళ్ళీ మనం లోకంలోకి కలిసిపోయినా తిరిగి మళ్ళీ మనం దేవుని దగ్గరికి వెళ్తే ఆయన ఖచ్చితంగా ఆయన నమ్మదగిన వాడై ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రేమ మనపై చూపించి మనకు రక్షణ దయచేసి రేపానాడు దేవుడు పరలోకంలో మనల్ని ఉంచుతాడు. పరలోకంలో ఉంచుతాడని మీరు ఎంతమంది నమ్ముతున్నారు? దేవుడు నేను ఇప్పుడు అడిగితే నా హృదయాన్ని దేవుడు శుద్ధిపరుస్తాడు, నేను నా హృదయం శుద్ధిపరిచాక నేను పరలోకంలో ఆయనతో ఉంటాను అని ఎంతమంది నమ్ముతున్నారండి మీరు?
నమ్ముతున్నారు కదా?
ఆమేన్.
అంత ఘనమైన కార్యాలు చేసే దేవుడు అండి ఆయన. అసలు ఆయన ముందు మనం ఎంతటోళ్ళమండి? ఈ స్తుతులు కూడా ఆయనకు చాలు. అంత పెద్ద కార్యాలు మనం ఎదుటి చేయగలడు ఆయన. రే ఈ రోజు మనకి సమస్య ఉంది, దేవుడు మన హృదయంలో ఉన్నాడు, సమస్య ఉంది, మనం వెళ్ళి ప్రార్థన చేస్తే అది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఎందుకంటే ఈ పిల్ల నా యందు నమ్మకంగా విశ్వాసంగా ఉంది, వేషధారణ కలిగి లేదు, అలా ఉండదు ఇలా ఉండదు, ఎంత చక్కగా నా దగ్గర ఎదుగుతుంది అని చెప్పేసి అని దేవుడు ఆ యొక్క ఆ యొక్క కార్యం సఫలపరుస్తాడు కదా. ఏదైనా దేవుని ఎదుట పెట్టాలి, ఆయన ఆయన ఎదుటే మనం పెట్టాలి. ఏ సమస్య అయినా ఆయన ముందు ఆయన మన హృదయంలోకి రావాలి. అసలు ముందు మనం చేయవలసిన ప్రార్థనే అది. దేవుడా నన్ను క్షమించండి, మనం పాపం చేసి ఉన్నాము, దేవా నన్ను క్షమించండి, నా హృదయంలోకి రండి. కొంతమంది ఉంటారు ఎలా అంటే దేవుడిచ్చిన అందాన్ని కాకుండా ఇంకా మేకప్ వేసుకోవడము, అవి పెట్టుకోవడము, ఈ పెట్టుకోవడము, సమర్పణ కలిగి ఉండరు. నేను తప్పు మీరు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ కింద తీసుకొని నేను చెప్తున్నాను అనమాట. మీకు ఎగ్జాంపుల్ ఉదాహరణకి చెప్తున్నా. చూసారా నీకన్నా నేనే అందంగా ఉన్నానంటే అది బూడిద రాసుకుంది కాబట్టి అది అందంగా ఉంది. మనం ఏం రాసుకోకపోతే ఎంత అందంగా ఉన్నామండి? అది రా అది అసలు ఆ మేకప్లు కానీ అవేం పెట్టుకోకపోతే అది మన అందంలో సగం కూడా ఉండదు. అంత చక్కగా మనల్ని చెక్కుకున్నాడు, అంత చక్కగా మన మీద ప్రేమ చూపిస్తున్నాడు, అంత ఘనమైన కార్యములు మన ఎదుట చేయిస్తున్నాడు ఆయన. కానీ అసలు ఆయన ఆయన నామము మనం కనపరుచుకున్న ఆయన నామమును మనం దూషిస్తే ఎలా ఉంటది? ఆయనకి బాధకరంగా ఉండదా లేదా? ఆయన రూపంలో మనం ఉన్నాం కాబట్టి ఎప్పుడు ఆయన ఘనత కొరకే మనం కోరుకోవాలి. ఆయన నామంని ఎన్నడూ మనం దూషించకూడదు. అలా ఉండాలి క్రైస్తవ బిడ్డలంటే.
ఆమేన్.
ఇంత చక్కగా అంత చక్కగా ఉండాలంటే వీళ్ళు దేవుని పిల్లల, అమ్మో ఎంత చక్కగా ఉన్నారు, కానీ నేనేంటి ఇలా ఉన్నాను, నా ప్రవర్తన ఏంటి ఇలా ఉంది, నా నడకేంటి ఇలా ఉంది, నా మాట తీరేంటి ఇలా ఉంది అని వాళ్ళకు వాళ్ళు సిగ్గుపడి తిరిగి మన దేవుని దగ్గరికి రావాలి. అలా మీరు ఉండాలి.
ఆమేన్.
అలా లేకపోతే మీరు అసలు క్రైస్తవ బిడ్డలు కాదు. నా దృష్టిలో నేను చెప్తున్నా, దేవుని ఎదుట మనం మనం కాకుండా ఆయన నామాన్ని హెచ్చిస్తే మనం కూడా అక్కడ హెచ్చింపబడినట్టే దేవుని బిడ్డలుగా. కొంతమంది ఉంటారు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు అలా ఇలా వాళ్ళ గొప్పలు వాళ్ళే చెప్పుకుంటారు. అలా కాదు, మన గురించి వాళ్ళు గొప్పగా చెప్పాలి. అలా ఉండాలి దేవుని బిడ్డలంటే. అలా మన నీతి మార్గంలో నడిచి బుద్ధిమంతులుగా ఉండి దేవుని ఎదుట మన పాపాలు క్షమించమని అడిగి ఆయన ఎదుట మనం మోకాలు వంచితేనే అలా జరిగిద్ది. లేదంటే మనం ప్రకాశించలేము, ఎప్పుడు అలా ఆరిపోయిన బొగ్గులా ఉంటాం. ఎగ్జాంపుల్ కింద తీసుకొని చెప్పాను అనమాట. ఎప్పుడైనా సరే మన ఆయన నామాన్ని హెచ్చింపబడాలి, బుద్ధిమంతులుగా ఉండాలి, ఆయన ఆయన నామాన్ని మనం హెచ్చించాలి, బుద్ధిమంతులుగా ఉండాలి, ఇంకా నీతి మార్గంలో మనం నడవాలి.
నీతి మార్గంలో మనల్ని నడవాలి. ఆ, ఇంకా ఇంకేం చెప్పానండి చెప్పండి. ఉమ్, ఇంకా నాకు ఇప్పుడు అర్థమవుతుంది నేను చెప్పింది ఏది మీకు అర్థం కాలేదని.
అర్థమైంది తల్లి.
ఆశ్రమ్ గారి మీద కూడా బాగా అర్థమైంది.
Thank you అంటున్నారు కాబట్టి నేను ఇంకా వాక్యంను ముగించాలని అనుకుంటున్నాను. సమయం కూడా అయిపోతుంది కాబట్టి ఆ, నేను మరి వాక్యాన్ని ముగిస్తున్నాను. మీకు అర్థమైన వాళ్ళందరూ దయచేసి ప్రార్థన చెయ్యండి. ఇంకా నేను వాడబడలాగున దయచేసి మీరందరూ నా కొరకు ప్రార్థన చెయ్యండి. నేను ఇంకా బలంగా ఈ వయసులోనే నేను వాడబడాలని మీరందరూ నా కొరకు ప్రార్థన చేయండి. నేను కూడా దేవుని దగ్గర నేను ప్రార్థన చేసుకుంటాను. నేను చెప్పినవన్నీ మీరు గుర్తుంచుకోండి. ఆ, దేవుని ఎదుట మీ పాపాలు మీరు ఒప్పుకొని మీరు కాకుండా దేవుని నామాన్ని హెచ్చింపబడితే ఆయన ఎప్పుడైనా మనల్ని హెచ్చిస్తాడు. ఆయన చేయని కార్యములంటూ ఏమీ ఉండవు. ఇక్కడితో నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. అర్థం చేసుకుందాము. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, మాతో ఇటు రీతిగా మీరు మాట్లాడారు, మీకు వందనములు స్తోత్రాలు తండ్రి. ఇంత అద్భుతమైన ఘనమైన కార్యములు నాయన ఇంత చక్కగా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు సహాయం చేయండి తండ్రి. నాయనా నీ నామమును మేము ఎక్కడున్నా హెచ్చి హెచ్చించలాగున మీరు మాకు సహాయం చేయండి తండ్రి. యేసయ్యా మీరు మాతో మాట్లాడండి నాయన తండ్రి, నీకు స్తోత్రాలు. నేను ఇప్పుడే నీ దగ్గర మా పాపాలన్నీ అడుగుచు అడుగుతున్నాం తండ్రి. నాయన నీ జాలి మాపై చూపి, మీ ప్రేమ మాపై చూపి మమ్మల్ని క్షమించండి తండ్రి. నాయనా మా మోకాళ్ళన్నీ నీ దగ్గర వంగుచున్నాయి తండ్రి. నాయనా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మా ఎదుట ఎన్ని ఘనమైన కార్యాలు చేశారో మేము లెక్కలేనన్ని చేశారు తండ్రి, మేము లెక్కించలేము తండ్రి. అంత ఘనమైన కార్యములు చేశాడు తండ్రి, మీకు వందనాలు తండ్రి. నాయన ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము యేసయ్యా? మేము బుద్ధిమంతుల వలె నాయన నీతి మార్గంలో నడిచి నీ ఎదుట మేము జ్యోతుల వలె ఎలుగులాగున మీరు సహాయం చేయండి.